నమస్తే, SR7TV news కి స్వాగతం. తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బొలిశెట్టి శ్రీనివాస్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బొలిశెట్టి శ్రీనివాస్ సొంత నిధులతో 15 మంది చిరు వ్యాపారులకు 18,000 రూపాయలు విలువ చేసే తోపుడు బళ్ళు బొలిశెట్టి శ్రీనివాస్ సతీమణి అనురాధ, కొడుకు రాజేష్ పంపిణీ చేశారు. బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ తాడేపల్లిగూడెం చిరు వ్యాపారులకు తోపుడు బళ్ళు ఇవ్వడమే కాకుండా వారికి ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా చేయడానికి రెడీగా ఉంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, కార్యకర్తలు, బొలిశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులు, అభిమానులు పాల్గొన్నారు.
తాడేపల్లిగూడెం నియోజకవర్గ శాసనసభ్యులు, జనసేన బాహుబలి, నీతి నిజాయితీకి పేరు బొలిశెట్టి శ్రీనివాస్ గారి యొక్క జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు మొట్టమొదటిగా మన ఇంటి దగ్గర కార్యక్రమం, ఈ ఎవరైతే తోపుడు బళ్ళు కి ఉండే వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకి ఏదో రకంగా సాయపడాలనే ఉద్దేశంతో దాదాపుగా ఒక 15 బళ్ళని రెడీ చేసి ఈ రోజున ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే పేద మహిళలకు చీరలు పంపిణీ కానీ, అలా ఇవాళ రోజున దాదాపుగా 15 కార్యక్రమాలు ఒక టౌన్లో మాత్రమే ఉన్నాయి. ఎవరికి వారు వాళ్ళంతా స్వచ్ఛందంగా చేస్తూ ఉన్నారు. అలాగే బొలిశెట్టి హెల్పింగ్ హ్యాండ్స్ అంటే ఎమ్మెల్యే గారు తాను చేతుల మీదుగా చేయాలనుకున్న కార్యక్రమం కాబట్టి ఇవాళ మా సొంత నిధులతో ఈ యొక్క 15 వాహనాలని మనం రెడీ చేసి నిరుపేదలకి అందించడం జరిగింది. ఖచ్చితంగా ఆయన పుట్టినరోజున ఎప్పుడు పుట్టినరోజు అని ఆయన ఏది కూడా చేసుకోడు, కానీ ఒక పుట్టినరోజు మనకు ఒక కొత్త ఉత్సాహాన్ని ఇస్తుంది, ఏదో ఒకటి చేయాలని తాపత్రయం ఉంటుంది. కాబట్టి అట్లాంటి రోజును కూడా సేవలో చేయాలనే ఉద్దేశంతో మాత్రమే ఇవాళ ఈ 15 రెడీ చేసి వారికి ఇవ్వడం జరిగింది. అలాగే రేపనే రోజున వారికి ఈ బళ్ళు ఇచ్చాం కదా అని ఇది కాదు, వాళ్ళకి ఖచ్చితంగా అండగా ఉంటాం. అలాగే ఆయనకి ఇలాంటి పుట్టినరోజులు మరి ఎన్నో జరగాలని చెప్పేసి, మీ అందరికీ సేవ చేసే భాగ్యాన్ని అమ్మవారు ఆశీస్సులతో ఆయనకి కలగాలని చెప్పేసి పొద్దున్నే బలుసులమ్మ గుడిలో కూడా ఆయన మీద, ఆయనకి ఆయన బర్త్డే సందర్భంలో ఆయనకి పూజలు కూడా, అమ్మవారికి పూజలు కూడా చేసి అమ్మవారి కటాక్షాన్ని ఆయన మీద ఉండేలాగా చేసిన మన జన సైనికులు అవనొచ్చు, కూటమి నాయకులు అవనొచ్చు, వారందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే ఇక్కడికి వచ్చిన వీర మహిళలు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్న మా జనసేన నాయకులు కానీ, మా తమ్ముళ్ళు కానీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తాను ఎమ్మెల్యే గారి తరపున.